ఆర్డీఓ ఉన్నారు కదా?
ఆర్డీఓ గారికి మాట్లాడతాను సార్. దానికి హాఫ్ కిలోమీటర్
బ్యాక్ సైడ్.
ఇటు సైడ్.
ఇంకా ముందుకెళ్ళాలా?
కాదు, ఇదే సార్, మనం వచ్చే రూట్లోనే సార్. మనం టర్నింగ్
లెఫ్ట్ సైడ్ అన్ని.
ఇది రోడ్ సార్.
రెవెన్యూ వస్తుంది కాబట్టి అది సరిపోతుంది. ఉన్న దాని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అంటే ఇక్కడ 2.5 kilometres 35 acres అక్కడ మరి.
అది దీనికని రెవెన్యూ బండి అంటే ఇటు క్లియర్ కనపడిందని తీసుకొచ్చారు సార్.
రెవెన్యూ.
మనకు ఆ రోడ్డుకి 200 metres private land sir. అక్కడి నుంచి ఇదంతా అక్కడ ఆ ఫ్యాక్టరీ దాకా సార్. ఆ ఫ్యాక్టరీ దాకా ఇక్కడ నుంచి ఇదంతా సార్.
ఆ రోడ్ ఇస్తారు కదా, ఇక్కడ సమస్య లేదు.
అక్కడి నుంచి వస్తుంది అటే.
చెప్పాలి, మెన్ క్వార్టర్స్ అని చెప్పాలి.
Men quarters, communication ground, 35 acres కాబట్టి మన కావాలి మనకు. అందుకని వీళ్ళు కావాలి జిల్లాకి మొన్న ఒకటే ఇక్కడ ఉంది. ఏం జరుగుతుంది మారిపోతుంది.
వాళ్ళకి కావాలి హెడ్ క్వార్టర్స్ ఏం లేదు కదా, అంటే ఒక నెల్లూరు వాళ్ళది. నెల్లూరు టు నాయుడుపేట are Chittoor are Tirupati.
Nellore sir revenue వారు.
ఇలాంటివి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సార్, కన్నం కామన్ వేస్ట్ ఉంది సార్. ఆర్డీఓ గారు చూసేసి దీంట్లో హాఫ్ 2 ఎకరాలు, 4 ఎకరాలు సార్ మొత్తం.
టోటల్ నాలుగు
चाय पी के निकलता हूँ।
Yes.
మీరు చేసేస్తే బాగా
ఎస్.
డిపార్ట్మెంట్.
అంత ఒకటే, అంత ఒకటే సార్.
అంటే ఇది ఒకటే బిల్డింగ్.
గెస్ట్ హౌస్ మాట్లాడుతున్నాను.
మా కేసు మా వాళ్ళే ఒక 3-4 మంత్స్ సార్.
సగం. సో పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ వైజ్ అది డిస్ట్రిక్ట్స్ని రీఆర్గనైజ్ చేయడానికి అది ప్లానింగ్ జరుగుతూ ఉంది. సో నెల్లూరులో కూడా సగం, ఆల్మోస్ట్ నాలుగు కాన్స్టిట్యుయెన్సీ మన తిరుపతి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నాయి కాబట్టి అటువైపు వెళ్ళిపోతుంది. And balance six constituency will be there in Nellore revenue district కాబట్టి ఇది different options are being explored. So new offices will come up, new centers will come up, new training centers will come up. ఎందుకంటే సగం వెళ్ళిపోతుంది కదా అండ్ సగం మిగిలిపోతుంది కాబట్టి అది అంతా ప్రాసెస్ జరుగుతూ ఉన్నాయి.
Sir, rural ఎస్పీ ఆఫీస్ ఇక్కడ ఉండే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు.
ఇప్పుడు రకరకాలుగా ఆప్షన్స్ మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నాము.
ఎంతవరకు నిజం?
Okay, different options are being, ఇప్పుడు everything is in discussion stage కాబట్టి అది డిస్కషన్ చేసి మీ అందరితో, ప్రజలందరితో, మీ అందరితో ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని ఏం బాగుంటుంది అది మేము డిసైడ్ చేసి, మతలబ్ డిస్కషన్ చేసి అప్పుడు మేము డిసిషన్ తీసుకుంటాం.
మీకేమైనా నచ్చాయా సార్ ఇప్పుడు వచ్చిన స్పేసెస్లో?
ఇప్పుడు అట్లాంటి ఏం లేదు, అందరు చూస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు నేను కూడా చూశాను, అడిషనల్ ఎస్పీ గారు చూశారు, డిఎస్పీ గారు చూశారు, డిఐజీ గారు చూశారు. సో అది మొత్తం చూస్తున్నాము. దాన్ని చూసుకున్న తర్వాత ఒక ప్రపోజల్స్ ప్రిపేర్ చేసి అందరితో డిస్కస్ చేస్తాం, అప్పుడు ఫైనలైజ్ చేస్తాం.
సార్, మీ స్టాఫ్కి సక్రమంగా క్వార్టర్స్ లేవు, దాని గురించి ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు?
దాని గురించి కూడా ఆల్రెడీ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. క్వార్టర్స్ అండ్ రెనోవేషన్ ఆఫీసర్స్, కొన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా మళ్ళీ రెనోవేట్ ఎట్లా చేయాలి, సో అది కూడా ప్రపోజల్స్ పెట్టడం జరుగుతుంది. So everything will be decided and then final proposals ఏదో ఉంటుందో అది మీ అందరికీ తెలియజెప్తాం.
జిల్లా కేంద్రం ఇది కావాలవుతుంది.
అది చెప్పాను కదా ఆల్రెడీ. ఇప్పుడు బేసిక్ ప్రపోజల్ ఏంటంటే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో జియో ఆర్డర్స్ మేరకు మీరు చదివి ఉన్నారు కదా, సో ఆ మేరకు ఒక డిస్ట్రిక్ట్ రీఆర్గనైజేషన్ జరుగుతూ ఉంది. So based on that districts will be, మన జిల్లాలో 4 కాన్స్టిట్యుయెన్సీ, సర్వేపల్లి, వెంకటగిరి, తర్వాత గూడూరు అండ్ సూళ్లూరుపేట, తిరుపతి పార్లమెంటరీ వెళ్ళిపోతుంది.
గూడూరు.
ఇంకా Nellore town, rural, Kovur, Udayagiri, Kavali and Atmakur మన నెల్లూరు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఉండిపోతుంది. కందుకూరు కూడా రావచ్చు. So based on that some amount of distribution and redistribution will happen. So దానికోసమే ఇప్పుడు మేము మొత్తం తిరుగుతూ ఉన్నాము. Okay, thank you.